సార్, మరి ఈరోజు మాకు కూడా చిరుధాన్యాలతో ఆరోగ్యకరమైన స్వీట్స్ మీరు ఏం తయారు చేస్తున్నారో, ఎలా తయారు చేస్తున్నారో మేము కూడా చూడాలనుకుంటున్నాం. మరి ఈరోజు మాకు చూపిస్తారా?
100% తల్లి, వర్క్షాప్లోకి వెళ్దాం, చూద్దాం, అది కూడా చూద్దాం.
తప్పకుండా పదండి. సో సార్, మా ఇండియన్ కిచెన్లో ఈరోజు ఏం వంటలు చూపిస్తున్నారు?
ఇప్పుడు కొర్ర పూస, రాగి పూస, జొన్న పూస ఇవి తయారవుతున్నాయమ్మా, రండి చూద్దాం. ఇది కొర్ర పూస అండి,
ఓకే, కొర్రలతో తయారు చేసింది.
కొర్రలతో తయారు చేసింది.
ఓకే, సో ఏమేమి మిక్స్ చేశారు సార్ ఇందులో?
ఇది కొర్రపిండి అమ్మ, అంటే కొర్రపిండి, శనగపిండి, కొద్దిగా బియ్యపిండి,
కొర్రపిండి, శనగపిండి, బియ్యం పిండి. కారపూస తయారు చేసుకుంటాం కదా, సో కొర్రలతో తయారు చేశారు. కొర్రపిండి అలాగే శనగపిండి ఇంకా బియ్యం పిండి తీసుకున్నారు. అందులో కొంచెం సాల్ట్ మిక్స్ చేసి కొంచెం నెయ్యి వేసి తర్వాత వాటర్లో ముద్దలాగా తయారు చేసుకొని ఈ విధంగా మనకి ఆల్రెడీ మనం చక్రాలు అలాగే కారపూస ఎలా తయారు చేసుకుంటాం ముద్దలాగా, సో అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయిందా? జస్ట్ ఇట్లా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొర్రలు పూస రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసేసారు. ఓకే, నెక్స్ట్ ఏం చేస్తున్నారు?
రాగి పూస.
రాగి పూస. ఓకే, రాగి పిండితో పూస చేస్తున్నారండి. సో ఒకసారి మిక్స్ చేసేటప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ఇది రాగి పూసకి తయారు చేస్తున్నారా పిండి?
అవునండి, ఇది రాగి.
ఏమేమి వేశారు ఇందులో?
మామూలుగా మనం కేజీ ఒక రాగి పిండి ఉంటే 400 గ్రాముల నుంచి 300 గ్రాములు మనం శనగపిండి కలుపుతున్నామండి.
ఓకే,
దీనిలో మనము ఇంకా ఉప్పు కానీ మనము కారము ఏమైనా ఉంటే మనం న్యాచురల్గా వాడేది అండి. మనం షాప్లో వచ్చేది అన్నీ న్యాచురల్ ఉంటే కాకపోతే మనం న్యాచురల్ వాడతానండి.
ఇందులో బియ్యం పిండి ఏమైనా మిక్స్ చేశారా?
బియ్యం పిండి కొద్దిగా లైట్గా బాగా తక్కువ క్వాంటిటీలో వేస్తానండి.
చాలా తక్కువ క్వాంటిటీ. ఓకే,
పిండి మనము కలిపేటప్పుడు ఇది మనము యాక్చువల్లీ ఏమవుతుందంటే గట్టిగా సాఫ్ట్ రావడానికి మనము ఆవు నెయ్యి ఉంటుంది మన దగ్గర, నాటు ఆవు నెయ్యి అండి.
ఆవు నెయ్యి.
నాటు ఆవు నెయ్యిని కలుపుతానండి.
ఓకే, నాటు ఆవు నెయ్యి కూడా కొంచెం మిక్స్ చేస్తారు.
నాటు ఆవు నెయ్యి కూడా మిక్స్ చేస్తున్నానండి మనం.
సో రాగి పూస అండి, మనం మామూలుగా బియ్యం పిండి శనగపిండితో మనం పూస చేసేసుకుంటాం, అది అంత హెల్దీ కాదు. సో ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా హెల్దీగా ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి కొంచెం స్పైసీగా కావాలి, కారం కారంగా అనుకుంటే కొంచెం కారం కూడా మిక్స్ చేసుకోవచ్చు. లేదు వద్దు అనుకుంటే కనుక జస్ట్ సాల్ట్ మిక్స్ చేసుకొని వాటర్ పోసుకొని పిండిలాగా తయారు చేసుకోవాలి. సో ఈ విధంగా ఇంత సాఫ్ట్గా వస్తే సరిపోతుంది.
బాగా
సో ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది, మనం పూస వేసేయడమేనా?
రెడీ అయిపోయింది మేడం.
ఓకే, సో రాగి పూస అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఆయిల్లో వేసేస్తున్నారు పూస. సార్, మనకి రాగి పిండి అనేది కొంచెం వేడి శరీరానికి అని అంటూ ఉంటారు, ఇది నిజమేనా అపోహ?
లేదమ్మా, వేడేమి ఉండదు, రాగి వలన వేడి పుట్టేది ఏమి ఉండదు, కానీ అది అపోహే.
రాగి వలన బోల్డు ఉపయోగాలు ఉన్నాయి తల్లి.
సో రాగి పిండి పూస వల్ల మనకి అంటే బియ్యం పిండి, శనగపిండి వీటికంటే ఇవి ఎంతవరకు మనకి బలాన్ని ఇస్తాయి?
రాగి పూస వలన అప్పుడు అరుగుదల తక్కువ ఉంటుందండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, అనేక ఆరోగ్య సమస్యల నుంచి విముక్తమ్మ రాగి అనేది.
ఓకే.
రాగి జావా, అలాగే రాగి పూస, రాగి లడ్డు అంటే మేము స్వీట్ కాడ తయారు చేస్తాము, అలాగే హల్వా కాడ తయారు చేస్తాము. అవి కూడా మీరు చూద్దరు తల్లి ఇప్పుడు చేసేది ఎలాగో అనేది.
తప్పకుండా. ఓకే, కొంచెం లైట్ ఫ్రై అయితే సరిపోతుంది, మరీ బ్రౌన్ కలర్ కాకుండా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది.
లైట్ మరి లైట్ ఫ్రై అయితే సూపర్.